కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో. American Laser Eye Hospitals.
PF account మనందరికీ తెలిసిందే, ఎంప్లాయీస్ అందరికీ ఈ అకౌంట్ ఉంటుంది. దీంట్లో UAN number అనేది మనందరికీ ఒక ఐడెంటిఫికేషన్ నెంబర్ ఉంటుంది. సో ఇది ఒక్కొక్కసారి మన నెంబర్ మర్చిపోయినప్పుడు మరి PF అకౌంట్లో ఉన్నటువంటి మనీ ఎలా విత్డ్రా చేసుకోవాలి, ఆ మనీ ఎలా రికవరీ చేసుకోవాలి, ఇలాంటి డౌట్స్ చాలామందికి ఉంటాయి. UAN number మర్చిపోతే ఏం చేయాలి, దాన్ని ఎలా మళ్ళీ వెనక్కి తీసుకోవచ్చు, అసలు ఆ నెంబర్తో లేకుండా కూడా మనం PF account చూసుకునేటువంటి ఆప్షన్స్ ఏమైనా ఉంటాయా, పూర్తిగా మనం ఈ వీడియోలో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఒకవేళ మనం కనుక UAN నెంబర్ని కనుక మర్చిపోతే ఇంటి వద్దే ఉండి మన మొబైల్ ఫోన్ ద్వారానే చాలా సులభంగా తిరిగి ఈ యొక్క UAN నెంబర్ని కూడా మరలా మనం దక్కించుకునేటువంటి అవకాశం ఉంది. ఆ విధానాన్ని కూడా మనకు పూర్తిగా అందుబాటులో ఉంది. సో అధికారికంగా ఆ ప్రాసెస్ ఒకసారి చూద్దాం. అధికారిక EPFO వెబ్సైట్లోకి వెళ్తే మనకు మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ మరియు OTP ధృవీకరణ ద్వారా మీ యొక్క UAN మర్చిపోయినటువంటి నెంబర్ని క్షణాల్లో కూడా కనుక్కునేటువంటి అవకాశం ఉంటుంది. మీ శాలరీ నుంచి PF అకౌంట్లో కట్ అవుతూ ఉంటే మీకు యూనివర్సల్ అకౌంట్ నెంబర్ UAN ఈ నెంబరు మీకు ఉంటుంది. ఈ నెంబర్ మీ PF ఖాతాను గుర్తిస్తుంది కాబట్టి ఇది చాలా ముఖ్యమైనది. రేపొద్దున ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు దాంట్లో ఉన్నటువంటి మనీ అంతా తీసుకోవడానికి కూడా ఆ నెంబర్ అనేది మనకు కీలకంగా మారుతుంది. అయితే కొన్నిసార్లు ఉద్యోగాలు మారినప్పుడు లేదా మన PF ఖాతాలోకి ఎక్కువ కాలం లాగిన్ కానప్పుడు కూడా UAN నెంబర్ను మర్చిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అలా మర్చిపోతే ఈ యొక్క PF అకౌంట్లోకి లాగిన్ అవ్వలేం. సో అలా అని భయపడాల్సిన పని లేదు. ఇప్పుడు EPFO మీ మొబైల్ ఫోన్ను ఉపయోగించి ఇంటి నుంచి ఎక్కడుంటారో అక్కడే కూర్చొని UAN నెంబర్ను కొన్ని క్షణాల్లోనే తెలుసుకోవచ్చు. ఒకసారి అది ఎలానో ఈ యొక్క ప్రాసెస్లో మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా EPFO website నుండి UAN number పొందడం చూస్తే అఫీషియల్ వెబ్సైట్ని మనం ఓపెన్ చేయాలి. ముందుగా UAN నెంబర్ని తిరిగి పొందడం కోసం ఏ కార్యాలయానికి కూడా లేకుంటే ఎక్కడైనా ఆఫీసులకు కానీ అక్కడ EPF office కూడా వెళ్ళాల్సిన పని లేదు. PF ఖాతాలో నమోదు చేసుకున్నటువంటి మొబైల్ నెంబర్ మీ దగ్గర ఉంది కదా, ఆ నెంబర్ ఫోన్ చేతిలో పట్టుకొని ఉండి EPFO అధికారిక వెబ్సైట్ని సందర్శించాలి. EPFindia.gov.in అక్కడ మీరు టైప్ చేసిన తర్వాత మీ UAN నెంబర్ని తెలుసుకోండి అనేటువంటి ఒక ఎంపిక కూడా కనిపిస్తుంటుంది. దానిపైన మనం క్లిక్ చేయాలి. అప్పుడు మీరు మీ PF ఖాతాలో అందించినటువంటి మొబైల్ నెంబర్ను నమోదు చేయండి అని అడుగుతుంది ఒక కాలం. ఆ నెంబర్ని కనుక మీరు టైప్ చేస్తే అక్కడ OTP పంపబడుతుంది మీ మొబైల్ నెంబర్కి, రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్కి. ఆ OTPని కనుక అక్కడ మనం నమోదు చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత మీ పేరు, పుట్టిన తేదీ, మీ ఆధార్ నెంబర్ లేదా పాన్ కార్డ్ ఏది ఉంటుంది కొంత సమాచారాన్ని అక్కడ అందించవలసి ఉంటుంది ప్రాసెస్లో. ఈ సమాచారం అంతా సరిగ్గా అక్కడ ప్రాసెస్ చేసిన తర్వాత మీ UAN number అనేది వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తుంది. ఆ నెంబర్ని కొన్నిసార్లు మీ మొబైల్ టెక్స్ట్ సందేశం ద్వారా కూడా అధికారిక వెబ్సైట్ నుంచి పంపించే అవకాశం ఉంటుంది. సో ఈ మొత్తం ప్రక్రియ కూడా కేవలం కొన్ని నిమిషాల సెకండ్ల వ్యవధిలోనే జరిగిపోతుంటుంది. 2 నుంచి 3 నిమిషాలు అయిపోతుంటుంది. కాబట్టి UAN number మర్చిపోతే మాత్రం ఎవరు భయపడాల్సిన పని లేదు. ఈ యొక్క ప్రాసెస్ ద్వారా మీ నెంబర్ని తెలుసుకోవచ్చు. మీ అకౌంట్ని మరలా ఓపెన్ చేసి అందులో ఉన్నటువంటి బ్యాలెన్స్ను కూడా చెక్ చేసుకోవచ్చు.